Jagan యాత్రలను చూసి కూటమి ఎందుకు భయపడుతుంది? జగన్ నిర్వహించే పర్యటనల్ని ఎందుకు అడ్డుకుందామని ప్రయత్నిస్తున్నారు? ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు, మరి ఆ పులివెందుల ఎమ్మెల్యే కోసం ఎందుకు ఎంతమంది జగన్ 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 నామస్మరణం చేస్తున్నారు? పల్నాడు యాత్రలో జగన్ ని అడ్డుకుందామని చెప్పి ట్రై చేశారు, ఇప్పుడు నెల్లూరులో కూడా అడ్డుకుందామని ట్రై చేస్తున్నారు. కూటమి ఎమ్మెల్యేలకి జగన్ నామస్మరణం తప్ప పరిపాలన మీద దృష్టి లేదా? ఈ ఎపిసోడ్ లో ఈ టాపిక్స్ అన్నిటి మీద డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 3వ తారీఖున, అంటే జూలై 3వ తారీఖున నెల్లూరు పర్యటనలో భాగంగా kakani govardhan reddy గారిని పరామర్శించడానికి వెళ్ళడం జరుగుతుంది. రీసెంట్ గా kakani govardhan reddy గారిని అరెస్ట్ చేయడం జరిగింది. So based on that Jaganmohan Reddy గారు పరామర్శకి వెళ్ళాలని చెప్పి జూలై 3వ తారీఖున నిర్ణయం తీసుకున్నారు. అయితే దానికి సందర్భంగా నెల్లూరులో kotamreddy అనుచరులు జగన్ గారి హెలికాప్టర్ ని మేము రానివ్వము అని చెప్పి ఛాలెంజ్ విసురుతున్నారు. సో kotamreddy అనుచరులు అంటే kotamreddy గారికి తెలిసే ఈ అనుచరులు చేస్తారు కాబట్టి నెల్లూరులో ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారి హెలికాప్టర్ ల్యాండ్ అవడానికి హెలిప్యాడ్ కోసం ల్యాండ్ ఇచ్చారో, సో ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని బెదిరించడం చేస్తున్నారు అని చెప్పి సాక్షిలో కూడా ఒక కథనం అయితే వచ్చింది. సో ఆల్రెడీ జగన్ గారిని అడ్డుకుంటే ఏ విధంగా పరిణామాలు ఉంటాయి అనేది జగన్ గారు పల్నాడు యాత్రలో అందరూ మనం చూసే ఉంటాము. జగన్ గారు పల్నాడు యాత్రకి అడుగడుగున చెక్ పోస్టులు పెట్టి ఆయన అభిమానుల్ని, కార్యకర్తల్ని పల్నాడు రాకుండా చేద్దాం అని చెప్పి సత్తెనపల్లి చుట్టుపక్కల కూడా చెక్ పోస్టులతో నిర్బంధించి కార్యకర్తల్ని ఎవరు కూడా జగన్ గారిని కలవకూడదు అని చెప్పి నానా ప్రయత్నాలు చేశారు. కానీ కార్యకర్తలు, అభిమానులు రోడ్లు దిగ్బంధంలో ఉన్నా సరే పొలాల గట్ల మీద నుంచి, పొలాల నుంచి, ఖాళీ స్థలాల్లో నుంచి వాళ్ళ వాళ్ళే రోడ్లు వేసుకొని జగన్ గారిని కలవడానికి వెళ్ళారు. అది కూడా జగన్ గారు 4-5 గంటల్లో ముగించుకునే టూర్ కాస్త 9-10 గంటల వరకు పట్టింది. అంటే జగన్ గారిని అడ్డుకుంటే ఏ విధంగా అభిమానులు వస్తున్నారు అనేది ఆల్రెడీ మన పల్నాడు యాత్రలో మనం జాగ్రత్తగా చూసాం. మనం ఆల్రెడీ జగన్ గారిని అడ్డుకుంటే ఏ విధంగా అభిమానులు రెచ్చిపోయి వస్తున్నారు అనేది మనం ఆల్రెడీ పల్నాడు యాత్రలో చూసాం. సో అది చూసిన తర్వాత కూడా మళ్ళీ ఈసారి నెల్లూరులో జగన్ గారిని అడ్డుకుంటాము, జగన్ గారి హెలికాప్టర్ కి మేము అనుమతి ఇవ్వము, ల్యాండ్ ఇవ్వము అని చెప్పి kotamreddy అనుచరులు చెప్తున్నారు అంటే అది ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు ఆపేది ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేని కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన అభిమానుల్ని ఆపుదాం అని చెప్పి ట్రై చేస్తున్నారు. సో దయచేసి ఎప్పటికైనా అటువంటి ప్రయత్నాలు మానేసి jagan గారిని ఆయన పర్యటన ఆయన చేసుకునేవ్వండి. ఇప్పుడు గతంలో సిబిఎన్ గారు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రమంతా ఆయన టూర్స్ వేశారు, విజిట్స్ చేయడం జరిగింది. సో ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఎవరిని కూడా సిబిఎన్ గారి పర్యటనకి అడ్డు రావద్దు అని చెప్పి ఆయన హెచ్చరికలు ఇచ్చారు. సో దానివల్ల సిబిఎన్ గారు ఈజీగా పర్యటనలు చేసుకున్నారు, సిబిఎన్ గారిని ఎవరు అడ్డుకోలేదు కూడా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకుంటున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆపకపోతే జగన్మోహన్ రెడ్డి గారి బలం పెరిగిపోతుంది, అభిమానులు రోజు రోజుకి పెరిగిపోతున్నారు అని చెప్పి ఒక భయభ్రాంతులకు గురయ్యే కూటమి ప్రభుత్వం అంతా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఆపుదాం అని చెప్పి ట్రై చేస్తున్నారు. సో అటువంటి ప్రయత్నాలు మానేసి మీ మీ నియోజకవర్గంలో ఉన్న ప్రాబ్లమ్స్ మీద దృష్టి పెడితే మీ నియోజకవర్గంలో బలం మీకు బలం పెరుగుద్ది. సో అవన్నీ మానేసి jagan గారిని ఆపుదాం, jagan గారిని అభిమానులు ఆపుదాం, jagan గారి టూర్స్ ని డిస్టర్బ్ చేద్దాం అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తే నష్టం jagan గారికి కాదు, అది కూటమికే నష్టం జరుగుద్ది.